రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం పద్నాలుగో తేదీ బుధవారం రోజున వి.కోట మరియు పలు మార్కెట్లలో టమోటా ధరల వివరాల గురించి తెలుసుకుందాం. వి.కోట పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట యాభై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల ముప్పై రూపాయలు. పలమనేరు పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట పది రూపాయలు, గరిష్ట ధర రెండు వందల ఇరవై రూపాయలు. మదనపల్లి ముప్పై కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర రెండు వందల రూపాయలు, గరిష్ట ధర నాలుగు వందల యాభై రూపాయలు. వడ్డిపల్లి పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర వంద రూపాయలు, గరిష్ట ధర రెండు వందల రూపాయలు. కోలార్ పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర వంద రూపాయలు, గరిష్ట ధర రెండు వందల ఇరవై రూపాయలు. అనంతపురం పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర వంద రూపాయలు, గరిష్ట ధర రెండు వందల రూపాయలు. వివిధ టమోటా మార్కెట్లలో టమోటా ఆక్షన్ సమయం గురించి తెలుసుకుందాం. వి.కోట, పలమనేరు, మదనపల్లి నందు ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. వడ్డిపల్లి, కోలార్, అనంతపురం నందు ఉదయం ఏడు గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు ఎనిమిది పాలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై. ఏ నాలుగు మాత్రం ఉండరా. ఇన్నూరు రూపాయలు, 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 ఇన్నూట పది రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇన్నూట ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు. ఐదు బాక్స్ ఎంత మిగిలిన దేవుడు ఎత్తున్నాడా? నువ్వు ఐదు బాక్స్ ఎత్తుకుంటా సరే. వీనికి వెంకటేశ్వర కొంచెం వీనికి కొంచెం ఏనా నీకంట్రా? ఏ వీనికి వచ్చేది?
నూట అరవై, నూట అరవై, నూట అరవై, నూట అరవై, నూట అరవై, నూట అరవై, నూట అరవై రూపాయలు, నూట అరవై, నూట డెబ్బై, నూట డెబ్బై రూపాయలు, నూట డెబ్బై, నూట డెబ్బై రూపాయలు.
డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూట పది రూపాయలు, ఇన్నూట పది రూపాయలు, ఇన్నూట ఇరవై రూపాయలు, ఇన్నూట ఇరవై రూపాయలు, ఇన్నూట ఇరవై రూపాయలు, ఇన్నూట ముప్పై రూపాయలు, ఇన్నూట ముప్పై రూపాయలు, నూట పది రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ఏ నూట నూట నలభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, నూట అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, నూట ఎనభై రూపాయలు, నూట ఎనభై రూపాయలు, నూట ఎనభై రూపాయలు సిఎస్.
ఏ
నూట డెబ్బై రూపాయలు, నూట ఎనభై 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 రూపాయలు, నూట తొంభై రూపాయలు, ఇన్నూరు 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 రూపాయలు.
మీకు ఒకటి రెండు కావాలి, యజమాని పక్కకి వెళ్ళిపోవాలా?
ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, మళ్ళీ ఇస్తాను మీకు. నూట రూపాయలు, నూట ఎనిమిది రూపాయలు, నూట ముప్పై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట అరవై రూపాయలు, నూట అరవై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు, నూట ఎనభై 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 రూపాయలు, నూరు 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 రూపాయలు. అమీన్.
ఇరవై ఐదు.
వద్దంటే రిటర్న్ పంపించకండి, పర్వాలేదు, కాయలు బాగాలేదు, దుడ్లు లేదంటే.
నో రేట్ జాస్తి ఉన్నారు.
అది జాస్తి అంటే మీ అంగడికి వస్తారు మళ్ళీ.
లే, కాయలు టమాటా ఏం శుభ్రంగా లే.
ఇరవై ఐదు ఉండేది, పదహైదు అంటే రాసుకో. నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట అరవై రూపాయలు, నూట
నూట డెబ్బై పెట్టరేగా. నూట డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూట పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, నూట ముప్పై రూపాయలు.